బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రొఫెసర్ సత్యనారాయణమూర్తి గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుజీ.
నమస్కారం మా విజిత.
గురూజీ, ఈసారి అంటే మనకు ఈ ఫిబ్రవరి నెలలో వచ్చే అమావాస్యకి ఏదైనా విశేషం ఉందా? అంటే మనందరము కూడా పితృదేవత ఆరాధనకి ఎక్కువగా విశేషంగా అమావాస్యకి ప్రాధాన్యత ఇస్తూ ఉంటాం. ఈసారి శివరాత్రి అమావాస్య రెండు కూడా మనకు కొంచెం అంటే అటు ఇటుగా కలిసి వచ్చినట్టుగా కనిపిస్తున్నాయి. అంటే ముఖ్యంగా మనం శివరాత్రి జాగరణ ఉపవాసం ఉన్న వాళ్ళం అందరము కూడా ఆ రోజునే ఇవన్నీ కూడా మనము విరమణ చేస్తూ ఉంటాం ఈసారి. మరి దానికి దీనికి ఏమైనా సంబంధం ఉందా, లేదంటే మనం నార్మల్గా అమావాస్య విధి విధానాలు ఆచరిస్తేనే సరిపోతుందా?
ప్రతి శివరాత్రి కూడా మహాశివరాత్రి రోజున ఫాలోడ్ బై అమావాస్య ఉంటుంది. అందువలన చీకటి ఉంటుంది.
అవును.
ఆ చీకటికి సిగ్నల్ ఏంటంటే అంతరార్థాలు చెప్తారు ఋషులు, ఇగ్నోరెన్స్, అజ్ఞానము అనేటటువంటిది. ఆ అజ్ఞానం ఏమిట్రా వీడు నన్ను అజ్ఞానం అంటున్నాడు అనుకుంటాం. అంటే అజ్ఞానం ప్రతి మనిషికి ఉంటుంది.
ఉంటుంది.
మా అమ్మ నీ తల్లిని నువ్వు గౌరవించు, మీ అమ్మాయిని నువ్వు ప్రేమించు అన్నారనుకోండి ఎవరన్నా, ఏంటి మాత్రం వీడు చెప్పాలా నాకు అనుకుంటాం.
<laughs>
అజ్ఞానమే, తెలియకే మనం పొరపాట్లు చేస్తాం అనమాట. కాబట్టి ఆ జ్ఞానినామపి చేతాంశ దేవి భగవతి సా బలాదాకృష్య మహాయ మహామాయా ప్రయచ్చతి. జ్ఞానులను సైతము తీసుకొచ్చి మహామాయ ఏం చేస్తుందంటే అజ్ఞానంలో పడేస్తుంది. కాబట్టి అటువంటి అజ్ఞానాన్ని మహా మాయ. ఇప్పుడు చూడండి, పెద్ద పెద్ద పోలీస్ ఆఫీసర్స్ ఉన్నారు, పెద్ద పెద్ద డాక్టర్లు ఉన్నారు, వాళ్ళకి తెలీదా ఈ రైస్ పుల్లింగ్లు, ఈ షేర్స్ ఆడితే డబ్బులు పోతాయి, రైస్ పుల్లింగ్లు ఆడితే డబ్బులు పోతాయి, నిధులను వెళితే డబ్బులు పోతాయి, ఇలాగా డబల్ రిజిస్ట్రేషన్ స్థలాల్లో కూడా ఇరుక్కున్న వాళ్ళు ఉన్నారు పాపం, అయినా సరే పడిపోతారు. అదే మహామాయ అంటే, అంటే అజ్ఞానం. కాబట్టి ఈ ఈ యొక్క అజ్ఞానాన్ని పోగొట్టి జ్ఞానజ్యోతినిస్తాడు ఆయన ఆది గురువు పరమేశ్వరుడు. అటువంటి ఆది గురువు మహాలయ ఈ రోజున, ఈ మహా అమావాస్య మహాశివరాత్రి రోజున చక్కగా నాట్యం చేస్తాడు. ఆకాశంలో ప్రదోష సమయంలో మనకి నాట్యం చేస్తాడు. అది ఇక్కడ అందువలన ఎవరైతే కుండలిని శక్తి జాగృతం అయిపోతుంది, చాలామంది ఈ మధ్యకాలంలో నాకు జాగృతం అయిపోతుందండి, నాకు కుండలిని శక్తి జాగృతం అయిపోతుందండి, ఏవేవో జరిగిపోతున్నాయండి లోపల, ఈ సహస్రార చక్రం ఇట్లా ఇట్లా అంటుందండి అని పాపం చాలామంది వస్తున్నారు. అది వాస్తవమే, పాపం మంచిదే, అందరికీ ఆ ఫైనల్ కుండలిని శక్తి జాగృతం అవ్వాలనే ప్రతి ఒక్కళ్ళు ఇది. కానీ అది అంత ఈజీ కాదు. వీళ్ళందరూ అపోహలో మాయలో పడిపోతున్నారు. అది ఎంత కష్టం అంటే సాక్షాత్తు జగన్నాథుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ తన కుండలిని శక్తిని జాగృతం చేసుకోవడం కోసం పక్కన మహామాయని రాధమ్మను పెట్టుకొని ట్రై చేస్తాడు.
మహామాయ యొక్క అనుగ్రహం వల్ల, రాధమ్మ తల్లి అనుగ్రహం వల్ల శ్రీకృష్ణుడికి ఆజ్ఞాచక్రం వరకు వచ్చి ఆగిపోద్ది. అలాంటిది మన వాళ్ళు అందరూ నాకు జాగృతమైపోతుంది, నాకు జాగృతమైపోతుంది అంటున్నారు కుండలిని శక్తిని. ఓకే, అటువంటి కుండలిని శక్తి జాగృతం కావాలనుకునేటటువంటి వాళ్ళు అందరూ కూడా మహాశివరాత్రి రోజున ఇది చెయ్యాలి.
హ్మ్.
నిటారుగా కూర్చోవాలి. నిటారుగా కూర్చుని క్లియర్గా చెప్పాడు వెన్నుముక, ఈ అమావాస్య రోజున కుండలిని శక్తి జాగృతమైపోతుంది.
హ్మ్.
నిటారుగా కూర్చొని మూలాధారైక నిలయ బ్రహ్మగ్రంథి విభేదిని మణిపురాంతరిత విష్ణుగ్రంథి విభేదిని ఆజ్ఞాచక్రాంతర అలస్త రుద్రగ్రంథి విభేదిని సహస్రారాంబుజ రూఢ సుధాసారా బివర్షిణి. ఈ మంత్రాలు గింత్రాలు ఏం చదవక్కర్లా, మామూలు మెడిటేషన్లు కూర్చుని ఇలాగా చేస్తాం. చాలామంది చూడండి మెడిటేషన్లు మనకు కూడా మన ఆశ్రమంలో ఆనంద్ మార్గ ఆశ్రమంకి వస్తారు. మమ్మల్ని కూర్చోపెట్టడం ఒక్కొక్కడు నలభై ఐదు నిమిషాలు ఎలా ఉంటాడు, బూగుతూ ఉంటారు, నిద్రపోతూ ఉంటారు.
హ్మ్.
మెడిటేషన్ సెంటర్స్లో ఎక్కువ మంది తొంభై పర్సెంట్ వందలో తొంభై పర్సెంట్ నా కుండలిని జాగృతమైపోతుంది నేను ఇలా అంటారు.
హ్మ్.
అవన్నీ నిద్రపోతున్నారు, కంగారు పడకూడదు, మనం మనం డిస్కరేజ్ అవ్వకూడదు. నేను కూడా అలాగే అనుకునేవాడిని, ఏంట్రా వీడికి విచ్ఛిన్నం అయిపోతుంది, నాకేం అవ్వట్లేదు, ఇన్ని సంవత్సరాలు సాక్షాత్తు నా గురువు ప్రభాత్ రంజన్ సర్కార్ ఒళ్ళో పెరిగినవాడిని అనుకునేవాడిని, ఇప్పటికీ నిద్రపోతూ ఉంటారనమాట. కాబట్టి నిజమైన ఇలా కాకుండా నిజంగా జాగృతం అవ్వాలి అంటే శివరాత్రి ఒక మంచి అవకాశం అని పురాణాలు చెప్తున్నాయమ్మా.
హ్మ్.
ఈ అమావాస్య రోజున అద్భుతంగా మనకి అమావాస్య అనగానే బ్యాడ్ బ్యాడ్ పబ్లిసిటీ చేసేస్తున్నాం. ఇప్పుడు సపోజ్ ప్రత్యంగిర అమ్మవారు ఉంది, ఆమె అయినంత బ్యాడ్ పాపులారిటీ ఇంకెవ్వరికి చేయలేదు దేవతల్లో.
హ్మ్.
పాప ఆమె వచ్చింది లేదు, చేసింది లేదు, ఆమెని అమ్మ ఎవడు ఒక్కడ కూడా సాధన చేసింది లేదు, ఇలా చేసేస్తే అలా అయిపోద్ది ఇలా అయిపోద్ది అని. ఆ విధంగా అమావాస్యని పితృదేవతలకు మాత్రమే అన్నట్టుగా అంకితం చేసేసి పితృదేవతలు, భూతాలు, ప్రేతాలు, పిశాచాలు, చేతబళ్ళు దీనికని కేటాయించేశారు. తమిళనాడులో చూడు, తమిళనాడులో ప్రతి పని కూడా ప్రారంభం మనం పౌర్ణమిలాగా స్టార్ట్ చేసినట్టు అమావాస్యతో, అమావాస్య రోజున జీరో నుంచి స్టార్ట్ అయింది కాబట్టి అని వాళ్ళు స్టార్ట్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
అండ్ అందువలన మనం ఎప్పుడూ కూడా మనము చక్కగా ఇదే కరెక్ట్, తమిళనాడు పద్ధతే కరెక్ట్. అమావాస్య రోజున ఏమవుతుందంటే డార్క్ అయిపోతుంది. మర్నాడు పౌర్ణమి రోజున ఏమవుతాడు, అమావాస్య తర్వాత ఏమవుతుంది, కొంచెం కొంచెం చంద్రుడు మొత్తం తగ్గిపోతాడు, కొంచెం వస్తాడు.
హ్మ్. తగ్గి క్షీణిస్తూ ఉంటాయి.
అంటే జీరో, అమావాస్య జీరో అయితే కొంచెం వచ్చాడు చంద్రుడు, వన్ డబల్ వచ్చాడు, టూ త్రీ ఫోర్, పౌర్ణమి వచ్చేసరికి నిండుగా ఉంది.
హ్మ్.
అందువల్ల తమిళనాడు పద్ధతి కరెక్ట్.
హుహు.
మనం ఏం చేస్తాము, నార్త్ ఇండియాను మనము పౌర్ణమి రోజున జీరో కింద తీసుకుంటాం. పౌర్ణమి రోజున జీరో తర్వాత వన్ ఎంత ఉంటుంది, పద్నాలుగు ఉండి ఒకటే కొంచెం ఖాళీ ఉంటుంది. So our method is wrong. So అందువలన అమావాస్య అనేటటువంటిది చాలా పరమ పవిత్రమైన దినం కాబట్టి మహాలక్ష్మి తల్లి, పార్వతీ తల్లి, సీఎం జయలలిత, విజిత వీళ్ళందరూ కూడా వరుసలో అమావాస్య రోజున మహాలక్ష్మి తల్లి అనుగ్రహంతో పుట్టారు. కాబట్టి ఈ యొక్క అమావాస్య శివరాత్రి కలిసింది కాబట్టి చక్కగా ఎవరైతే ఆ శివుడికి అభిషేకం ఈరోజు చేసుకోవాల్సింది చెప్తున్నాను. చక్కగా ఉదయమే తెల్లవారుజామున నిద్ర లేవడం, తలంటు స్నానాలు చేయడం, నల్లని వస్త్రాలు ధరించకూడదంటారు. అక్కినేని నాగార్జున గారి కారు నలుపు, అక్కినేని నాగార్జున గారి డ్రెస్ నలుపు, మొత్తం అంతా నలుపు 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 నలుపుతోనే ఉంటుంది అంతా కూడా. సో అమావాస్య రోజున బ్లాక్ వేసుకోవాలి చక్కగా ఎస్ వేసుకుంటే మనం అమావాస్య రోజున బ్లాక్ డ్రెస్ వేసుకుని వెళ్తే, బిజినెస్ మ్యాన్ సినిమాలో మహేష్ బాబు అంటాడు చూడు, వంద మంది గన్స్ పట్టుకుని వెళ్తే ఒక్కసారి జస్ట్ ఊహించు అంటాడు.
వేసుకోవాలి.
వంద మంది గన్ పెట్టి నిజంగానే భయపడిపోతారు. అలా మనం నల్ల డ్రెస్ వేసుకొని అమావాస్య రోజున ఓం హాం హ్రీం అని అన్నాం అనుకోండి, భయపడతారు, మన శత్రువులందరూ పారిపోతారు. ఇవన్నీ ఎక్స్ట్రా బెనిఫిట్స్ అనమాట. భర్త కనుక బా భార్యలను బాధిస్తున్నారనుకో, భర్తలు ఏమని చేయక్కర్లేదు, జుట్టు విరబోసుకోవడం, నల్లబట్టలు వేసుకోవడం, అమావాస్య రోజున సాంబ్రాణి వేసేయడం, గుగ్గులం వేసేయడం, అంతే. భర్త ఇంక నోరు నోరెత్తడు వాడు, మంత్రగత్తి అయిపోయిందిరా బాబు అని. ఇన్ని ఫెసిలిటీస్ ఇచ్చేటటువంటిది ఒక్క అమావాస్య. కాబట్టి ఈ రోజున మనం అమావాస్య రోజున మనం ఏం చేయాలంటే పరమేశ్వరుడికి తర్వాత చేసుకోవడము, శివరాత్రి రోజున ఎలా అయితే చేస్తామో నైవేద్యాలతో పని లేదు. శివుడు ఎందుకు శైవులు ఎక్కువ మంది ఉంటారనుకుంటున్నావు? ఆర్య సంస్కృతి చిన్నప్పటి నుంచి మనం సింధు నాగరికత దగ్గర నుంచి విష్ణుమూర్తి భక్తులు తక్కువ, శివుడు భక్తులే ఎక్కువ. కారణం ఏంటి? ఏ తవ్వకాలు చూసినా హిరోషిమా, నాగసాకి, మొఘల్ సరాయ్, కారణ వారణాసి దగ్గర ఏ చూసినా శివుడు శివలింగాలే కనబడతాయి. ఎందుకంటే శివుడు ప్రసాదాలు అడగడు, విష్ణుమూర్తి ప్రసాదాలు ఎక్కువ ఎక్కువ ఇవ్వాలి, కుంభాలు కుంభాలు ఇవ్వాలి, అప్పాలు, దా పాయసన్నం, పులిహార ఇన్ని రకాలు పెట్టాలి. అలంకార భూషితుడు ఆయన, అలంకార ప్రియ విష్ణు. దండలు పెట్టాలి. ఒకరోజు పూజకు మూడు వందలు ఖర్చు అవుతుంది. శివుడి పూజకి అవన్నీ అవసరం లేదు. సింపుల్, ఓం నమ శివాయ అంటూ నీళ్లు పోసేస్తే చాలు, ఇంత మారేడాకు పెట్టేస్తే చాలు. ఆ మారేడాకు కూడా అడవిలో ఈజీగా దొరికేది. కాబట్టి శివభక్తులు అందువలనే ఆసుతోషుడు కాబట్టి శివుడు కరుణామయుడు కాబట్టి ఎక్కువ. ఆ విధంగా ఎవరైతే ఈ రోజున చేస్తారో, అది కాకుండా ఇంకా మిగతా వాళ్ళు చేయాల్సింది ఏంటంటే ఈ రోజున ఆదివారం అమావాస్య వచ్చింది కాబట్టి ఎవరి ఎవరి గురువుల దగ్గర అయితే వాళ్ళు మంత్రాలు తీసుకున్న వాళ్ళు ఉంటారు, ఓం నమ శివాయ మంత్రాలు అవ్వచ్చు, ఓం నమో నారాయణ మంత్రాలు అవ్వచ్చు, ఏ మంత్రాలు అయితే ఆ మంత్రాలు తీసుకున్న వారు రీఛార్జ్ అవుతాయి ఈరోజు.
ఉపదేశం. ఓహో,
అందువలన పునశ్చరణకి చాలా మంచి రోజు అనమాట. కాబట్టి ఈ యొక్క అమావాస్య రోజున మనము ఎవరైతే బ్లాక్ మ్యాజిక్స్ చేశారు అని బాధపడుతున్నటువంటి వాళ్ళు, మనం అనుభవిస్తున్నామని అనుకుంటారో అటువంటి వాళ్ళు మన పరమేశ్వరుని కానీ శివరాత్రి రోజున మన పరమేశ్వరుని కానీ దత్తుడిని కానీ దత్తాత్రేయుని కానీ ఆంజనేయ స్వామి వారి రుద్రాంశులు కాబట్టి వీళ్ళంతా కూడా ఎవరైతే వాళ్ళ యొక్క స్తోత్రాలు చదువుకుంటారో సింపుల్ బెల్లం ముక్క నివేదన పెట్టి లేదా అరటిపళ్ళు కొబ్బరికాయ కొట్టి ఈ యొక్క ఆరాధన చేస్తారో అటువంటి వాళ్ళకి వేల లక్షల రూపాయలు ఖర్చు పెట్టినా సరే తగ్గనటువంటి భూత ప్రేత పిశాచాల బాధ నుంచి, చేతబళ్ళ బాధ నుంచి, అన్ని బాధల నుంచి తొలగిపోతారే. ఇంత గొప్పదమ్మా ఈ రోజు శివరాత్రి రోజున వచ్చినటువంటి అమావాస్య.
ధన్యవాదాలు గురుజీ.
ధన్యవాదాలు.